శంకర్కు ట్రీట్మెంట్ ఇస్తున్న డాక్టర్ వేరే దేశం నుంచి ఒక డాక్టర్ని సంప్రదించి ఆన్లైన్లో వీడియో కాల్ రూపంలో శంకర్ ట్రీట్మెంట్ గురించి మాట్లాడతాడు. గౌరితో పరిచయం చేపిస్తూ డాక్టర్ వర్షిణి గారు కనెక్ట్ అయ్యారు అని డాక్టర్ జెండే గౌరితో చెప్తాడు. వేరే దేశం నుంచి డాక్టర్ వర్షిణి మాట్లాడుతూ, మీరు పంపించిన రిపోర్ట్స్ చూశాను, పాయిజన్ వల్ల తన ఆర్గాన్స్ ఒక్కొక్కటిగా స్పాయిల్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది అని డాక్టర్ అంటుంది. గౌరీ చాలా ఏడుస్తూ చూస్తుంది. ఇక వెంటనే డాక్టర్ వర్షిణి పేషెంట్ ఎవరు అని అడుగుతుంది. శంకర్ని చూపిస్తారు. డాక్టర్ వర్షిణి శంకర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. శంకర్ని చూస్తూ ఆర్యవర్ధన్ గారు అని డాక్టర్ వర్షిణి పిలుస్తూ షాక్ అవుతుంది. జెండే గౌరీ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అక్కడే స్ట్రక్ అయిపోతారు. డాక్టర్ వర్షిణికి చిన్నప్పుడు ఆర్యవర్ధన్ చాలా సహాయం చేసినట్టు మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.